Hello friends, welcome to ELIP Property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో ఉన్న గూగుల్ ఆఫీస్ బ్యాక్ సైడ్ మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు semi furnished interior wood work చేయించిన ఒక బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అపార్ట్మెంట్ యొక్క టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 2000 sq yards, G+5 floors construction. Ground లెవెల్లో అండ్ సెల్లార్లో Car Parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. సెమీ గేటెడ్ amenities కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన 3 BHK ఫ్లాట్లో semi furnished interior wood work చేయించి మనకు సేల్ చేస్తున్నారు. అండ్ మనకు ప్రాపర్టీ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ప్రతి ఫ్లాట్కి మనకు 2 Car Parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి GHMC and RERA approval ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. పూజా గది space, living area, dining space మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు ఫ్లాట్లో ప్రతి area 100% area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. West facing కార్నర్ ఫ్లాట్, మనకు సౌత్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉందండి. మనకి ఈస్ట్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంది. West facing main entrance, మనకు వెస్ట్ సౌత్ కార్నర్ యూనిట్ అండి. మనకి 3 BHK flat వచ్చేసి కిచెన్కి అటాచ్డ్గా మనకు స్టోర్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. దానికి తగ్గట్టుగానే మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి స్టోరేజ్ స్పేస్ కోసం. కిచెన్ ఏరియా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. Brand new interior wood work condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ HI-TECH CITY, Kondapur ఈ సైబర్ టవర్స్కి నియర్ బైగా మనకి IT కారిడార్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న అపార్ట్మెంట్ కమ్యూనిటీ కానీ, స్టాండర్డ్ అపార్ట్మెంట్ లేదా సెమీగేటెడ్ అపార్ట్మెంట్లో ఎవరైతే బ్రాండ్ న్యూ 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ దీని చుట్టూ కూడా మనకు gated, semi gated, standalone apartments locate అయి ఉన్నాయండి. హుడా లేఅవుట్, అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకి బెడ్రూమ్ ఏదైతే ఉందో మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్, బెడ్రూమ్ సైజ్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ అటాచ్డ్గా మనకి సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. మీకు లివింగ్ ఏరియాలో ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. కిచెన్కి సంబంధించి మనకు అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఉందండి. అండ్ ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన attached balcony and attached washroom అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2284, 2284 స్క్వేర్ ఫీట్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించి 2 Car parking space available ఉంది. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 83 sq yards అండి. 83 గజాలు ల్యాండ్ షేర్ ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దానికి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్లో అండ్ మనకు ఈవెన్ లివింగ్ ఏరియాలో స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు వీడియోలో ఏదైతే కవర్ చేస్తున్నానో ఫ్లాట్, అదే యూనిట్ సేల్కి అవైలబుల్ ఉందండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా మనకు western option wall mounted provide చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇది డైనింగ్ స్పేస్ అండి. ఆల్మోస్ట్ మన ఫ్లాట్కి సంబంధించిన ఇంటర్నల్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. కమ్యూనిటీ పరంగా మనకు 2000 sq yards, G+5 floors construction, each ఫ్లోర్కి 5 ఫ్లాట్స్. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 25 ఫ్లాట్స్ ఉంటాయండి. HI-TECH CITY లొకేషన్లో లొకేట్ అయి ఉంది. ఎగ్జాక్ట్గా మన గూగుల్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉంది. Parking area, ground level parking మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.